నమస్తే అండి, జీవన సరళికి స్వాగతం. ఈరోజు నేను లక్ష్మి గారి ఇల్లు చూపిస్తున్నానండి. ఈ ఇంట్లో వుడెన్ కార్వింగ్ ఫర్నిచర్ అయితే ఎక్సలెంట్. రాతి పూల డిజైన్లు, అసలు మంచి carving sofa sets, modern wardrobes, modular kitchen, అసలు చాలా ఎక్సలెంట్ వర్క్ అనమాట. ఇంట్లో ఎటు చూసినా కూడా చాలా మంచి ఫర్నిచర్ ఉంది, చాలా డీసెంట్ కలర్స్, అంతా చాలా బాగుంది. ఇది బయట కారిడార్లో షూ ర్యాక్ అండి, కంప్లీట్ వైట్ అనమాట. ఇలా కారిడార్లో ఈ షూ ర్యాక్ వచ్చి లెఫ్ట్ సైడ్ అంతా ఈ స్టోన్ కటింగ్తో డిజైన్, వాల్కంతా మంచి క్రీమ్ కలర్ స్టోన్ మీద మంచి డిజైన్, చాలా బాగుంది. అసలు మనకి ఇంటి ఎంట్రన్స్లోనే మంచి వ్యూ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమ్ కలర్ స్టోన్ మీద ఇదంతా కటింగ్ అనమాట, డిజైన్ చాలా బాగుంది. వాల్ అంతా కూడా అసలు మనకి ఇల్లు లోపల ఎలా ఉంటుంది అనేది బయట చూస్తేనే అర్థమవుతుంది అనమాట, చాలా బాగుంటుందని. ఇలా ఇది east facing 3 BHK flat అండి. మనం ఇలా లోపలికి ఎంటర్ అవగానే ఎదురుగా వాల్కి అంతా మంచి ఫ్లోరల్ కార్వింగ్ డిజైన్ అనమాట. ఇదిగోండి, ఈ రైట్ సైడ్ డోర్ ఎంటర్ అవగానే రైట్ సైడ్ టీవీ యూనిట్ ఉంది. అండ్ మనం ఇలా లోపలికి వెళ్ళగానే ఇల్లు ఎలా ఉంటుందంటే రైట్ సైడ్ టీవీ యూనిట్ ఉండి ఎదురుగా మనకి ఇలా ఫ్లోరల్ క్రీపర్ డిజైన్ ఉంది ఎదురుగా ఉన్న వాళ్ళకి. లెఫ్ట్ సైడ్ అంతా సిట్టింగ్ ఏరియా అనమాట. ఇది డైనింగ్ కమ్ డ్రాయింగ్ రూమ్ అండి. డైనింగ్కి ఇలా గ్లాస్తో పార్టీషన్ పెట్టారనమాట. అంటే ఇలా హాల్లో ఎంతమంది కూర్చున్నా మనకి పార్టీషన్ ఉండటం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ నైరుతి మూల బెడ్రూము, ఈ ఆగ్నేయ మూల కిచెన్ వచ్చింది. ఇక్కడంతా ఈ టీవీ యూనిట్ వెనకాల గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈశాన్య మూల వచ్చిందండి గెస్ట్ బెడ్రూమ్ ఇది. ఎదురుగా wash basin, left side child bedroom వచ్చిందనమాట. టోటల్గా ఇల్లు అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇలా లోపలికి ఎంటర్ అవగానే అసలు మనల్ని కట్టి పడేసేలాంటి డిజైన్ అనమాట ఇది. అసలు ఈ సోఫా సెట్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంది. 20 years back చేయించిన సోఫా సెట్ అంటే ఇది, కానీ ఈరోజే షోరూమ్ నుంచి తెచ్చినట్టుందనమాట. చాలా అందంగా ఉంది. రోజ్వుడ్ సోఫా సెట్, అంత కార్వింగ్ ఉండి టీపై కూడా మంచి కార్వింగ్తో చాలా అందంగా ఉంది. చూడండి ఎంత బాగుందో. తర్వాత పక్కనే ఒక రిక్లైనర్ ఉంది. ఇది డైనింగ్కి పార్టీషన్ అనమాట.
హాల్ అంతా క్రీమ్ కలర్ వాల్స్ అండి, అంత లైట్ కలర్స్ అనమాట. ఈ వెనకాల డైనింగ్కి పార్టీషన్ అండి. వెనకాల ఇది కూడా రోజ్ వుడ్ డైనింగ్ టేబుల్ అండి. ఇది కూడా మంచి కార్వింగ్ అది వచ్చి చాలా ఎలా అంటే సన్నగా చెక్కి, అంటే కొన్ని వుడ్స్ అయితే చాలా లావు లావు వుడ్ మీద ఉంటుంది, కానీ ఇది చాలా అందంగా చెక్కి ఉందన్నమాట. రైట్ సైడ్ అంతా క్రాకరీ యూనిట్ వచ్చింది. బాటమ్ అంతా వైట్ కలర్ స్టోరేజ్ వచ్చి పైన అంతా బ్రౌన్ కలర్ గ్లాస్ వచ్చిందనమాట. వెనకాల డైనింగ్ నుంచి వెనక్కి బాల్కనీ వచ్చిందండి. అసలు ఇంట్లో హైలైట్ అంటే మనకి ఇలా వెళ్ళగానే ఎదురుగా ఈ డిజైన్ ఉంది చూడండి, ఎంత బాగుందంటే ఇది కంప్లీట్ స్టోన్ వర్క్ అంటే అండి. ఇది స్టోన్ మీద ఇలా చెక్కిందనమాట. లీవ్స్ ఫ్లవర్స్ అంతా స్టోన్తో చెక్కిన డిజైన్ అనమాట. దీని వెనకాలంతా బ్యాక్గ్రౌండ్ బ్లాక్ వేసి పైన ఈ స్టోన్ డిజైన్కి అంతా మెర్కురీ కలర్ పెయింట్ వేశారు. అసలు ఎక్సలెంట్ ఉందన్నమాట. అంటే ఇంటికి ఎవరు వచ్చినా ఇక్కడ షూటింగ్ స్పాట్లా ఉందన్నమాట. ఇది అంత బాగుంది ఇది చాలా గట్టిగా టంగ్ టంగ్ అంటుంది అనమాట. స్టోన్ మీద మనకి ఎంత గట్టిగా ఉందో అంటే స్టోన్ మీద చెక్కిన డిజైన్, అసలు స్టోన్ మీద ఇంత కట్టింగ్ అంటే చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంత అందంగా ఉంది. ఫ్లవర్స్ ఎన్ని రేకలు అలా ఆకుల మీద అలా ఈనెలు స్టోన్ మీద ఇంతలా చెక్కడం అంటే అసలు నేనైతే అంటే ఇంతవరకు నేను చూడలేదన్నమాట. ఇంత బాగుంది. మనకి ఇలా డోర్లోకి ఎంటర్ అవగానే ఎదురుగా ఆ డిజైన్ అనమాట. తర్వాత ఈ సోఫాల మీద డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ నగిషీలంతా చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఈ కాళ్ళు అంతా కూడా అసలు చాలా అందంగా ఉందన్నమాట. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి ఈ సోఫాలు అయితే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ సోఫాల మీద చాలా నీట్గా చెక్కారనమాట. ఈ కార్నర్లో ఉన్న ఒక చిన్న బీరువా మోడల్లో ఉంది బాక్స్, అది కూడా చాలా అందంగా ఉందండి. ఇది టీపై అయితే అసలు ఈ కాలు చూడండి ఇలా కర్వ్ లాగా వచ్చి ఎంత బాగా చెక్కారో. ఇదిగోండి ఈ బాక్స్ అయితే ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది.
ఇలా అంటే ఇప్పుడు మనకి నా modern sofas use and throw లాగే ఉంటాయండి, కానీ ఈ ఫర్నిచర్ అయితే మనకి ఎన్ని సంవత్సరాలైనా అందం పోదనమాట. తర్వాత ఈ సీలింగ్ కూడా అంటే మరీ ఎక్కువ లైట్స్ లేకుండా చాలా వైట్ కలర్ లైట్సే పెట్టి సీలింగ్ చాలా బాగుంది. ఏసీ కూడా సెంటర్లోనే వచ్చింది, హాల్ సెంటర్లోనే ఏసీ వచ్చి చాలా బాగుంది. ఇది ఈ బాక్స్ చూడండి ఎంత అందంగా ఉందో. పూర్వకాలంలో మనకి పాత సినిమాల్లో అది కనిపిస్తుంటాయి కదా, అలా ఉందన్నమాట ఈ ఫర్నిచర్ అయితే. అంటే ఫర్నిచర్ అంతా యాంటిక్ ఫర్నిచర్ ఉంది. వార్డ్రోబ్స్ ఇవన్నీ అయితే మోడర్న్ వార్డ్రోబ్స్ అనమాట. ఈ సోఫా, డైనింగ్ టేబుల్, బెడ్రూమ్స్లో కార్డ్స్ ఇవి కంప్లీట్ యాంటిక్ రోజ్వుడ్ ఫర్నిచర్ అండి. ఈ క్రాకరీ యూనిట్ కూడా చాలా పెద్దది వచ్చిందనమాట. అంతా వైట్ వచ్చింది, గోడలంతా లైట్ క్రీమ్ కలర్ అండి. వాల్ పేపర్ కూడా అసలు క్రీమ్ కలర్లోనే కలిసిపోయి ఉందనమాట. ఈ టీవీ యూనిట్ కూడా చూడండి, బ్లాక్ అండ్ వైట్, టీవీ మొత్తం బ్లాక్ ఉండి వెనకాలంతా వైట్ కలర్ బోర్డ్ అనమాట. కింద వైపు స్టోరేజ్ కూడా అటు ఇటు వైట్ వచ్చి మధ్యలో బ్లాక్ కలర్ గ్లాస్ వచ్చింది. ఈ టాప్ కూడా బ్లాక్ కలర్ వచ్చి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. వాల్స్ కూడా మనకి ఎప్పుడూ లైట్ కలర్స్ అయితేనే చాలా అందంగా అంటే స్పేషియస్గా అనిపిస్తుంది, చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. కొంచెం డార్క్ కలర్స్ అది వేస్తారు కానీ డార్క్ కలర్స్ వేస్తే రూమ్ సైజ్ చిన్నగా అనిపిస్తుంది. లైట్ కలర్స్ అయితే చాలా డీసెంట్గా ఉంటాయండి. అలాగే మనకి టీవీ యూనిట్ వెనకాల ఇది వాష్ బేసిన్ వచ్చిందనమాట. ఇది కూడా చూడండి, పైన అసలు చాలా అందంగా ఉంది సీలింగ్ కూడా. ఈ వాష్ బేసిన్ దగ్గర కూడా సీలింగ్ చాలా బాగుంది. ఈ వాష్ బేసిన్ వెనకాలంతా వైట్ క్రీమ్ కలర్ స్టోన్ అనమాట. వాష్ బేసిన్ మాత్రం ప్యూర్ బ్లాక్. అంటే నేను ఎక్కువ వైట్ క్రీమ్ కలర్స్ ఇలాంటి వాష్ బేసిన్స్ చూసాను కానీ మళ్ళీ బ్లాక్ కలర్ వాష్ బేసిన్ అయితే ప్యూర్ బ్లాక్ ఇక్కడే చూసానండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అనమాట. ఇది ఇలా చాలా డౌన్కి ఉండి బెడ్ వేశారు, చాలా బాగుంది. ఈ వార్డ్రోబ్ కూడా కంప్లీట్ గ్లాస్ అండి, అరిస్టో బ్రాండ్ గ్లాస్ అనమాట. వైట్ కలర్ చాలా బాగుంది. అంటే సీలింగ్ వరకు ఉందన్నమాట. స్లైడింగ్ డోర్స్ చూడండి ఎంత బాగుందో. వాల్స్ అంతా క్రీమ్ కలర్ వచ్చిందండి. ఈ కబోర్డ్స్ వైట్ కలర్, ఈ విండోకి బ్లైండ్ గ్రే కలర్ వచ్చింది.
ఈ ఫ్యాన్ కూడా అసలు చాలా స్పెషల్గా ఉందన్నమాట. ఇంట్లో ఫర్నిచర్ ఏంటి, సెలెక్షన్ అంతా కూడా. ఇక్కడ బుక్స్ ర్యాక్ వచ్చిందండి, అంటే చైల్డ్ బెడ్రూమ్ కదా. ఈ టేబుల్, స్టడీ టేబుల్ కూడా వైట్ కలర్ టేబుల్, టాప్ అంతా మళ్ళీ బ్లాక్ వచ్చింది. ఈ స్టడీ టేబుల్ పైనే సర్కిల్ షేప్లో మిర్రర్ వచ్చిందండి. పక్కనే వాష్రూమ్ వచ్చిందనమాట. చూడండి ఈ బెడ్ అయితే ఎంత బాగుంది కదా, చైల్డ్ బెడ్రూమ్లో అసలు చాలా బాగుంది. ఇది మోడర్న్ బెడ్ అనమాట. ఇది ఈ ఒక్క రూమ్లోని ఇలా మోడర్న్గా ఉంది. మిగిలిన రూమ్స్లో యాంటిక్ ఫర్నిచర్ అనమాట. చూడండి ఎంత అందంగా ఉంది రూమ్లో. అసలు ఈ వాష్ బేసిన్ అయితే చాలా అందంగా ఉందండి. బ్లాక్ కలర్ వాష్ బేసిన్ చాలా బాగుంది. కిందంతా స్టోరేజ్ వైట్ వచ్చి ఈ టాప్ స్టోన్ ఏమో క్రీమ్ కలర్ వచ్చింది, దాని మీద బ్లాక్ వాష్ బేసిన్ అనమాట. ఈ రైట్ సైడ్ ఈశాన్యముల్లో గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులోనే దేవుడి మందిరం కూడా వచ్చిందనమాట. మనం ఇలా ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ డ్రెస్సింగ్ మిర్రర్ వచ్చింది. ఈ రూమ్లో రోజ్వుడ్ దివాన్ కాట్స్ సింగిల్వి 2 వేసేసారనమాట. ఈ కార్నర్లో ఈశాన్యములో రోజ్వుడ్ పూజా మందిరం అండి. గ్లాస్ ఉన్న మూడు వైపులా గ్లాసెస్ ఉండి విజిబుల్ గ్లాస్ ఉండి చాలా అందంగా ఉంది. ఇవన్నీ కూడా 20 years back చేయించిన అంటండి. దేవుడి మందిరం కూడా అప్పుడు చేయించిందే. అంటే సింపుల్గా మరీ ఎక్కువ పటాలు చాలా పెద్దది మందిరం కాకుండా ఇలా దేవుడు మందిరం చిన్నగా పెట్టి ఇలా పెడితే కూడా చాలా అందంగా ఉంది. అంటే ఈ మందిరమే చాలా అందంగా ఉంది. మీరు చూడండి, కింద వైట్ కలర్ స్టోరేజ్ బాక్స్ లాంటిది పెట్టి అందులో అంటే పూజా సామాగ్రి అంతా అందులో ఉంటుంది. పైన ఈ పూజా మందిరం పెట్టారనమాట. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా అంటే సీలింగ్ చాలా అంటే మరీ ఎక్కువ లైట్స్ అది లేకుండా సింపుల్గా వైట్ కలర్ లైట్స్ పెట్టి చాలా బాగుంది. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి, చాలా స్పేషియస్గా ఉంది. ఇది కూడా క్రీమ్ కలర్ వాల్స్ వచ్చి రైట్ సైడ్ అంటే విండోకి అటు ఇటు వార్డ్రోబ్స్ వచ్చినాయి అనమాట. పైన మొత్తం లాఫ్ట్ వచ్చింది. ఇది వైట్ కలర్ గ్లాస్ అనమాట, రిస్టో గ్లాస్ తోటి వచ్చింది. పక్కనే వాష్రూమ్ వచ్చి పైన ఏసీ యూనిట్ వచ్చింది. మళ్ళీ కార్నర్లో చూడండి మంచం పక్కనే మళ్ళీ రోజ్వుడ్ బాక్స్ అనమాట. అంటే మనకి ఏదైనా బుక్స్ ఏదైనా అవసరమైనవి బెడ్ పక్కనే పెట్టేసుకునేలాగా. ఈ సిట్టింగ్ కూడా చాలా బాగుందండి. కిటికీలోనే వచ్చి మళ్ళీ ఇక్కడ టీవీ యూనిట్కి ప్రొవిజన్ వచ్చిందనమాట. మళ్ళీ ఇక్కడ ఒక టీవీ పెట్టుకోవాలంటే ఇది బోర్డు పెట్టించేశారు. ఇది క్లోజెట్ అండి. క్లోజెట్లో ఈ వార్డ్రోబ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అరిస్టో గ్లాస్ మీదే మంచి డిజైన్ వచ్చిందనమాట. లతల్లా వచ్చి చాలా అందంగా ఉంది. వైట్ మీద గ్రే కలర్ డిజైన్ వచ్చింది. ఈ గ్లాస్ డోర్స్ అయితే చాలా బాగున్నాయండి, స్లైడింగ్ డోర్స్. ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్. ఇది క్లోజెట్లో అనమాట. అంటే దీని వెనకాల మనకి ఆగ్నేయంలో కిచెన్ వస్తుంది బెడ్రూమ్కి బ్యాక్ సైడ్. ఇది నైరుతిముల్లో మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంది కదా ఇది వార్డ్రోబ్ అయితే. ఇదిగోండి మంచం డిజైన్ చూడండి, అసలు ఒక హారంలాగా ఎంత బాగా చెక్కారో కదా. వుడ్తో ఇలా చెక్కి అసలు చాలా అందంగా ఉంది. కార్వింగ్ అయితే అసలు ఆ కార్పెంటర్స్ పనితనం అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. అసలు అలా షైన్ అవుతుంది అనమాట వార్నిష్ వేసి, చాలా అందంగా ఉంది. ఇలా రెండు వైపులా, అది మూడు వైపులా కూడా సేమ్ డిజైన్ అనమాట. ఈ హారం టైప్లో డిజైన్ వచ్చింది చూడండి ఎంత బాగుంది. ఈ వెనక తల వైపు కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అది వచ్చి చాలా బాగుంది. అసలు ఈ మంచాలు అయితే ఇంకా 100 సంవత్సరాలు కాదు 200 సంవత్సరాలైనా ఏం చెక్కు చెదరవండి. రోజు అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ డిజైన్ కూడా ఇంకా తర్వాత తర్వాత వాళ్ళు ఇంత అందంగా అయితే చెక్కలేరేమో. చూడండి డిజైన్ మూడు వైపులా కూడా ఇలా ఒక హారం టైప్లో నెక్లెస్ లాగా వచ్చిందనమాట. పక్కన సిట్టింగ్ అయితే చుట్టూ అంతా బ్రౌన్, కిటికీలో అంతా బ్రౌన్ కలర్ వచ్చి బ్లైండ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చి సిట్టింగ్ మాత్రం క్రీమ్ కలర్ అది కుషన్ వచ్చిందనమాట. వైట్ కలర్ వార్డ్రోబ్ చాలా అందంగా ఉంది చూడటానికి. లైట్ కలర్స్ అయితే మనకి రూమ్ స్పేషియస్గా కనిపిస్తుంది, మనకి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అదే డార్క్ డార్క్ కలర్స్ అది వేసేసామంటే అసలు మనకి ఆహ్లాదంగా అనిపించదు రూమ్ కూడా చాలా చిన్నగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. టీవీ యూనిట్ అంతా అసలు గోడ క్రీమ్ కలర్, ఈ టీవీ యూనిట్ కూడా ఈ రూమ్లో క్రీమ్ కలర్ వచ్చి అసలు ఈ వార్డ్రోబ్స్ అన్నీ చాలా అందంగా ఉన్నాయండి. అసలు ఈ డిజైన్ అయితే ఎంత బాగుందో, ఈ గ్లాస్ డిజైన్ చూడండి.
తర్వాత ఇది కిచెన్ అండి. ఇలా మనం కిచెన్లోకి ఎంటర్ అవగానే ఎదురుగా ఈ ప్లేస్ ఖాళీగా వదిలేశారనమాట. కొంతమంది ఇదే ప్లేస్లో పూజా మందిరం పెట్టుకున్నారు. వీళ్ళు ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టారనమాట. ఇది కూడా మంచి లైట్ కలర్ అనమాట, క్రీమ్ కలర్ లాంటిదే మొత్తం కిచెన్ అంతా కూడా. ఈ టాప్ మాత్రం బ్రౌన్ కలర్ గ్రానైట్ వచ్చింది. రెండు వైపులా ప్లాట్ఫామ్ వచ్చిందనమాట. చూడండి, పైనంతా లాఫ్ట్, కిందేమో కింద కూడా స్టోరేజ్కి వచ్చి అంతా ఒకటే కలర్ వచ్చి మిడిల్లో మాత్రం గ్లాస్ ర్యాక్స్ వచ్చినాయి అనమాట, డోర్స్. ఇక్కడ వెజిటబుల్స్ పెట్టుకోవడానికి బాస్కెట్స్ వచ్చినాయి. తర్వాత ఇదే కలర్లో ఇదే కలర్ డిష్ వాషర్ వచ్చిందండి. అసలు మనం ఎలా పరీక్షించి చూస్తే తప్ప ఇక్కడ డిష్ వాషర్ ఉంది అనేది అర్థం కాదనమాట, అంతలా ఉంది. సేమ్ కలర్లో కలిసిపోయి ఉందనమాట. ఇక్కడే మనకి సింక్ దగ్గర వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది. బయట వాషింగ్ మెషిన్ యూటిలిటీ ఏరియాలో చూడండి ఎంత బాగుందో అసలు. అంటే ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ వర్క్ చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది అనమాట. ఈ స్టవ్ చూడండి, చిమ్నీ అంతా, అంటే చిమ్నీ మనకి ఇలా స్లాంటింగ్గా ఉన్నదైతే మనకి కన్వీనియంట్గా ఉంటుందండి. ఇలా ఫ్లాట్గా ఉన్నదైతే మనకి నుంచుంటే తలకి తగులుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇలాంటి చిమ్నీ పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ డ్రాస్, క్రాకరీ యూనిట్ ఏంటి, ప్లేట్స్, ఇంకన్నీ అసలు ఏది మనకి ఒక్క స్పూన్ కూడా బయట కనిపించకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట ఇల్లు. గిన్నెలకి, ర్యాక్స్, ప్లేట్స్కి ఇంకంతా చాలా బాగా పెట్టించారు. కిచెన్ అయితే చాలా బాగుందండి. అసలు కలర్స్ అయితే చాలా లైట్ కలర్స్, మంచి లైట్ కలర్స్ అనమాట. చాలా అందంగా ఉన్నాయి. ఈ ఫర్నిచర్ చాలా బాగుంది. మీకు ఈ ఇల్లంతా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అసలు ఈ రాతి పూలు అయితే అసలు చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. ఈ ఫర్నిచర్ చాలా బాగుంది, అసలు కిచెన్ చాలా బాగుంది. అసలు ఈ చెక్క మీద ఇలా పూలమాలలా చెక్కడం అయితే నాకు అసలు చాలా నచ్చేసింది. నచ్చితే లైక్ చేయండి. Thank you.